టీఆర్ఎస్ సభ్యులు అయితే మేము ఏడికైనా టీఆర్ఎస్ మా కార్యకర్తలు వీళ్ళు ఒవ్వాలని బెదిరిస్తున్నారు మమ్మల్ని.
నాతోటి మాట్లాడిన వాళ్ళకు ఐ- ఐ- ఐదు కుటుంబాలకు పాలు బంధు, మీ కులం లేదా అంటుండ్రు.
ఈ టీఆర్ఎస్ పాలనలో ఈ సభ్యులు మమ్మల్ని వేటాడుతున్నారు.
ఎనభై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటుంది సారు, గిప్పు నువ్వు చెప్తున్నాను, నీ ఎటు పోవాలి సారు?
కులం నుంచి బహిష్కరించారు ఐదుగురిని. నీ కులం లేదు, ఏం లేదు.
నీ బొక్క వెయ్యం, ఏది వెయ్యం, గుడి మాదే దేవుడు మాదే అంటున్నారు సారు. గుడి కట్టిన నేనే, సంఘం బంగుళం కట్టిన నేనే. ఇప్పుడు ఇప్పుడు మొన్న మొన్న ఎదిగి నన్ను నాకు ఇప్పుడు ఎనభై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటుంది సారు, గిప్పు నువ్వు చెప్తున్నాను, నీ ఎటు పోవాలి సారు?
తాత ముత్తాతల నుంచి వచ్చిన బోనము వారసత్వంగా బీరయ్య పండుగలకు కానీ దే ప్రతి ఉగాది పండగకు, సంక్రాంతి పండగకు బోనాలు ఉన్నాయి మాకు. అయితే ఇప్పుడు గత సంవత్సరం నుంచి గుంటి రవి, పాల మహేష్ వీళ్ళంతా ఐదుగురు సభ్యులు కలిసి ఐదుగురు గత పాలకులు వీళ్ళు టీఆర్ఎస్ సభ్యులు. అయితే మేము ఏడికైనా టీఆర్ఎస్ మా కార్యకర్తలు వీళ్ళు ఒవ్వాలని బెదిరిస్తున్నారు మమ్మల్ని. అయితే ఏడికైనా అని మీకు బోనం లేదంటారు, పండుగ లేదంటారు, కులం కూడా లేదంటారు.
కులం లేదంటుండ్రు,
ఈ టీఆర్ఎస్ పాలన తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మొన్న పోతే కూడా మొన్న సంక్రాంతి బోనం కూడా ఇయ్యలేదు, బొట్టు పెట్టలేదు, ప్రసాదం ఇయ్యలేదు మాకు. ఈ టీఆర్ఎస్ పాలనలో సభ్యులు మమ్మల్ని వేటాడుతున్నారు. కిరాణ్ షాపులకి పోయినా గానీ కిరాణ్ షాపులో ఇయ్యనిత్తలేరు.
వీళ్ళ కులం లేదు.
మా కుల బంధువులు మాట్లాడినా మాట్లాడకని బెదిరిస్తున్నారు. మళ్ళీ అందులో ఒకటి నాకు సొంతం ట్రాక్టర్ ఓనర్ను, అయితే నా నేను ఒబ్బలొబ్బలకు రైతులకు దున్నినా గానీ నన్ను దున్నకు అని చెప్తున్నారు. అక్కడ పోయి అడ్డగిస్తున్నారు. వీళ్ళు మామూలు వ్యతిరేకంగా బాగా ఇబ్బందులు పెడుతున్నారు మానసికంగా. మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు. కులం నుంచి బహిష్కరించారు ఐదుగురిని.